హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Hasini vlog. మా ఇంటి దగ్గర ప్రతి ట్యూస్డే మార్కెట్ అయితే జరుగుతుందండి. అక్కడికి వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఈ కోడిపిల్లలు కనిపించాయి. స్ట్రైట్గా చూడంగానే ఈ కోడిపిల్లలు చూస్తే చాలా క్యూట్గా అనిపించాయి అన్నమాట. ఇది తీసుకెళ్ళి మా పాపకి ఇస్తే సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది అనుకున్నాను. సో అందుకని ఒక టూ కోడిపిల్లలు అయితే కొనాలనుకున్నాను అనమాట. కలర్వి ఒక రేటు, యాష్ కలర్వి ఒక రేటు ఉన్నాయండి ఇక్కడ. యాష్ కలర్వి ట్వంటీ రూపీస్ చెప్పారు, కలర్వేమో టెన్ రూపీస్ అంట. నేను యాష్ కలర్ది ఒకటి తీసుకున్నాను, ఎల్లో కలర్ది ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఇవైతే ఇంటికి తీసుకెళ్ళానండి. కవర్లో పెట్టించారు నాకు. ఇవి తీసుకెళ్ళేటప్పుడు రోడ్డు మీద అయితే కుక్కలు అయితే ఎక్కడి నుంచి సౌండ్ వస్తుందా అని నా వెనకల ఒక ఐదు కుక్కలు అయితే వెంబడి పడ్డాయండి. నేను వాటి నుంచి తప్పించుకొని ఎలాగో కవర్ చేసి ఇంటికైతే తీసుకొచ్చాను. మా పాపకు సర్ప్రైజ్ ఇద్దామని వెళ్ళినప్పుడు తనైతే లేదు, తను పక్కన పిల్లలతో ఆడుకోవడానికి వెళ్ళిందంట. సో నేను ఒక బాక్స్లో పెట్టి వాటికైతే వాటర్ పెట్టేశాను ఫస్ట్. తను వచ్చి సర్ప్రైజ్ అయ్యి ఇవి నాకే, నావి రియలా అని అడుగుతుంది వచ్చి. ఆ తర్వాత అందరినీ పిలిచి వాళ్ళ ఫ్రెండ్స్ని ఆ కోడి పిల్లల్ని చూపించి కొద్దిసేపు ఆడుకుందనమాట. యాష్ కలర్ది ఫస్ట్ నుంచి కొంచెం డల్గా ఉందండి, నేను అది చూడలేదు. ఎల్లో కలర్ది మాత్రం అసలు మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూనే ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉందన్నమాట. యాష్ కలర్ది అయితే ఒక టూ డేస్లోనే చనిపోయిందండి. అది చాలా అంటే చాలా డల్గా ఉంది. దాన్ని అయితే నేను అసలు బయటికి కూడా తీయలేదు. ఈ ఎల్లోది మాత్రం దూకడం, పిల్లల మీదకి వెళ్ళడం, వాళ్ళతో పాటు ఉరకడం ఇలా చేస్తుండే అనమాట. దాన్ని మాత్రం వదిలేశాను. వాటికి ఫీడ్గా గోధుమ రవ్వ అయితే వేసానండి. అవి తింటూ అయితే ఆడుకుంటుంది. ఇదైతే బాగానే ఉంటుంది. పాప అయితే చాలా మింగిల్ అయిపోయింది వాటితో. మీరు కూడా ఇలా కోడి పిల్లల్ని కొనుక్కున్నారా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే మీ అభిమానం మా మీద చూపించాలనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి. అలా అయితే మన వీడియోస్ చాలామందికి చేరుతుంది. And thank you so much అండి.